హలో అండి, welcome to my channel. ఈరోజు నేను వచ్చేసి చాలా తక్కువ టైంలో చికెన్ బిర్యానీ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మిగతా వీడియోస్ కూడా ఒకసారి చూసేసి. ఇప్పుడు ఈ చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, ఎక్కువ టైం అయితే పట్టదు, చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ చికెన్ దమ్ బిర్యానీ కోసం ఒక స్టవ్ మీద కొంచెం నెయ్యి, నూనె, బిర్యానీ స్పైసెస్ వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వేసి వీటిని అయితే ఒకవైపు మగ్గిస్తున్నాను. తర్వాత ఇంకొక స్టవ్ మీద వచ్చేసి వాటర్ పెట్టేసి కొన్ని బిర్యానీ స్పైసెస్, సాల్టు వేసేసి రైస్ని అయితే ఉడికిస్తున్నాను. అలాగే ఇంకొక స్టవ్ మీద వచ్చేసి ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టిన చికెన్ అయితే ఉడికిస్తున్నాను. చికెన్లో వచ్చేసి సాల్ట్, పసుపు, పెరుగు, గరం మసాలా, కారం, నిమ్మకాయ పిండేసి చికెన్ అయితే ఒక పది నిమిషాలు ఉడికిస్తున్నాను. ఇలా మూడు స్టవ్ల మీద మూడుని మూడింటిని పెట్టేసి ఇలా అయితే ఉడికిస్తున్నాను తొందరగా చేయటం కోసం. మీరు ఖచ్చితంగా ఇలాగే చేసుకోవాలని అయితే ఏం కాదు, నేను ఇలా చేస్తాను అని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. తర్వాత రైస్లో కొంచెం కొత్తిమీర వేసుకొని, అలాగే ఆనియన్స్ కూడా మంచిగా మగ్గిపోయాయి కదా, వాటిల్లో కూడా కొంచెం కొత్తిమీర వేసుకొని ఉడికించి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని అయితే ఈ ఆయిల్లో అయితే వేసేసుకుంటున్నాను. చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టిన తర్వాత ఒక్క పది నిమిషాలు అయితే ఉడికించాను కొంచెం ఆయిల్ వేసుకొని. తర్వాత చికెన్ మొత్తాన్ని ఇందులోకి వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసుకొని, తర్వాత వచ్చేసి కొన్ని ఆనియన్స్. ఇక్కడ మనకి చికెన్ ఉడికేలోపు రైస్ కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు రైస్లో నుంచి వాటర్ని అయితే వంపేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి చికెన్ ఆయిల్లో కూడా మంచిగా మగ్గిపోయింది కదా. ఉడికించుకున్న రైస్ని అయితే ఇలా వాటర్ ఏమీ లేకుండా కొంచెం కొంచెంగా అయితే వేసేసుకుందాము. మనం చికెన్ని ముందే ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు. ఒక పది నిమిషాల్లో అయితే మనకి మంచిగా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ మూడు స్టవ్ల మీద మూడు పెట్టేసి అయితే చేశాను. రైస్ మొత్తం వేసేసిన తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి.
ఇలా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా పైన నెయ్యి వేయటం వల్ల బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం నెయ్యిని కూడా వేసుకొని ఒక చిన్న గిన్నెలోకి కొంచెం పసుపు, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాన్ని బాగా కలిపేసి కలర్ కోసం ఇలా పసుపు వాటర్ కూడా వేసేసి గట్టిగా మూత పెట్టేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒకటి ఒక స్టాండ్ మీద ఇంకో స్టాండ్ని పెట్టేసుకొని అలా పెట్టామంటే మంట తక్కువ తగులుతుంది. అలాగే పైన వాటర్ కూడా పెట్టేసి బరువు ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు దమ్ చేసుకున్నామంటే చాలా సింపుల్గా చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మనం స్టాండ్ మీద ఇంకో స్టాండ్ పెట్టడం వల్ల చాలా తక్కువ మంట అయితే తగులుతుంది. చికెన్ దమ్ బిర్యానీ మనకి మాడిపోకుండా మంచిగా కుక్ అవుతుంది. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. మనం ఆల్రెడీ అన్నీ ఉడికించుకున్నాయే కాబట్టి ఒక పది నిమిషాలు కూడా అవసరం లేదు. ఒక ఎనిమిది నిమిషాలు దమ్ చేసుకుంటే చాలు, మంచిగా చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయింది. ఎక్కువ టైం లేనప్పుడు చాలా సింపుల్గా ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇలా పైన బరువు పెట్టేసి కుక్ చేయటం వల్ల చికెను రైస్ అయితే మంచిగా కుక్ అవుతుంది. ఇంతే అండి, సింపుల్గా తక్కువ టైంలో చికెన్ బిర్యానీ అయితే రెడీ అయింది కదా. ఇంకా ప్లేట్లో పెట్టేసుకోవడమే అంతే. చాలా సింపుల్గా చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయింది. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఇంతవరకు చూసినందుకు thank you so much. Next ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇక్కడ నేను దీనికి కాంబినేషన్ వచ్చేసి క్యారెట్, ఆనియన్స్, బాయిల్డ్ ఎగ్, అలాగే పెరుగు పచ్చడి అయితే చేశాను.